ఏలూరు నగరపాలక సంస్థ 28వ డివిజన్ కార్పొరేటర్ తంగిరాల సురేష్ విజయదశమి శుభాకాంక్షలు తెలిపారు. ఆయన తెలుగుదేశం పార్టీ తరపున డివిజన్ ప్రజలకు అలాగే A1TV Telugu channel ప్రతినిధులు మరియు సిబ్బందికి పండుగ శుభాకాంక్షలను అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తంగిరాల సురేష్ డబుల్ ఇంజన్ సర్కార్ కూటమి ప్రభుత్వం వలన ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అందుతున్నాయని, ప్రజలు సుఖశాంతులతో జీవిస్తున్నారు అని, మా నియోజకవర్గ ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య పాలనలో నేను కార్పొరేటర్గా సేవ చేయడం నా అదృష్టమన్నారు. ఎమ్మెల్యే ప్రజలకు చేరువగా ఉండి అభివృద్ధి పథంలో నియోజకవర్గాన్ని ముందుకు నడిపిస్తున్నారు అని అన్నారు.
తెలుగు న్యూస్ ఛానల్ యాజమాన్యానికి, సిబ్బంది వారికి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను తెలుగుదేశం పార్టీ తరపు నుంచి. నా పేరు తంగిరాల సురేష్, ఏలూరు నగరపాలక సంస్థ 28వ డివిజన్ కార్పొరేటర్ని. మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమం కానీ నరేంద్ర మోడీ గారి, చంద్రబాబు నాయుడు గారి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో జరుగుతున్న డబుల్ ఇంజిన్ అభివృద్ధి కార్యక్రమంలో ప్రతిదీ కూడా రాష్ట్రమంతా అభివృద్ధి, అదేవిధంగా సంక్షేమ పథకాలు అన్ని విధాలుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు అన్నీ మరి చాలా బాగా చేస్తున్నారని ప్రజల్లో మంచి యొక్క స్పందన వస్తుంది. అదేవిధంగా మా డివిజన్లో అన్ని ఇదివరకు జరగని అభివృద్ధి కార్యక్రమాలు మన ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారి యొక్క సారథ్యంలో ఈరోజు అభివృద్ధి పరుగులు తీపిస్తున్నారు. చంటి గారు అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను తీరుస్తూ నేనున్నానని భరోసా ఇస్తున్న మన ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారి యొక్క సారథ్యంలో మేము కార్పొరేటర్గా ఉంటాం. మాకు చాలా